NSK PLUS సమర్పణ. నాయకులకే నాయకుడైన, కేవలం ముస్లింలకే కాదు, ప్రొద్దుటూరు ప్రజానికానికి కావలసిన వాడు. ఎంతోమంది ప్రజలు, నాయకులు ఆయన ఇంటి వద్దకు వస్తుంటారు. ఆయన వార్డు కౌన్సిలర్ స్థాయి నుండి చైర్మన్ పదవి వరకు ఎదిగినవాడు. నేడు టీడీపీలో అత్యంత కీలకమైన నాయకుడు, రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగినవాడు. రంజాన్ సందర్భంగా NSK PLUS ఛానల్ ఆయనను కలిసి పలకరించింది. సెక్యులర్ భావాలున్న నాయకుడైన కడప జిల్లాలోని హిందూ ముస్లింల సమైక్యతకు పాటుపడుతున్నవాడు. ప్రొద్దుటూరులోని మైదుకూరు రోడ్డులో ఉన్న నజరుల్లా మఠ్ స్థల వివాదంపై ఆయన ప్రొద్దుటూరులోని పెద్దలందరినీ కలిసి అతి చాకచక్యంగా పరిష్కరించగలిగాడు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని ఈ సమస్యను అత్యంత సులువుగా ఆయన పరిష్కారం కనుక్కోగలిగాడు. ఆ స్థలం చుట్టూ ప్రహరీ గోడని కేవలం పదహైదు రోజుల గడువులోనే నిర్మించగలిగారు. ఇక త్వరలో అక్కడ నజరుల్లా స్వామి దర్గా నిర్మాణంతో పాటు మసీదు ఉన్న స్థానంలో ఆధునికీకరణ జరగనుంది. అలాగే అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా జరగనుంది. ప్రొద్దుటూరు ముస్లిం సమాజానికి అది ఎంతో ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దబడుతోంది. అలాగే ప్రొద్దుటూరులోని మసీదులు, దర్గాల అభివృద్ధి గురించి ఆయన నిర్వహించిన కీలక బాధ్యతలను గురించి ఆయన నోటనే విందాం. ఆయన ఎవరో కాదు, మన ముక్తార్. ఈ ఏడాది రంజాన్ మాసానికి ముస్లిం కమ్యూనిటీకి సంబంధించి ఈద్గాల దగ్గర, అలాగే మైదుకూరు రోడ్లో నజరుల్లా మఠ్ దగ్గర నిర్మాణ కార్యక్రమాలు చేపట్టినారు. వాటి గురించి, వాటి విశేషాలను మా యూట్యూబ్ ప్రేక్షకులకు తెలపండి.
అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారం. మొట్టమొదటగా ఉగాది, రంజాన్ మాసం రెండు కలిసి రావటము, ఈరోజు ఉగాది పండగ జరుపుకోవటము, రేపటి రోజు ముప్పై ఒకటో తారీఖు రంజాన్ పండగ జరుపుకోవటము, రెండు పండుగలు కూడా కలిసి వచ్చేదానికి ప్రొద్దుటూరు పట్టణానికి హిందూ ముస్లిం తారతమ్యం లేకుండా అందరూ అన్నదమ్ముల మాదిరిగా కలిసిమెలిసి ఉండే విధంగా ప్రొద్దుటూరు ఒక మంచి వాతావరణంలో ఉంది పూర్వం నుంచి కూడా. ఆ సందర్భంగా ఈరోజు ఉగాది పండుగ అందరూ కలుసుకొని జరుపుకోవడం జరిగింది. రేపు రంజాన్ పండుగ కూడా భగవంతుని దయతో అలాగే జరుపుకుంటామని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటాను. అటు పోతే ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన ప్రొద్దుటూరులో వక్ఫ్ ఆస్తులు అయితేనేమి, ట్రస్టీ ప్రాపర్టీలు అయితేనేమి, అంజుమన్ అహ్లే ఇస్లాం సంస్థకు చెందిన ప్రాపర్టీలు అయితేనేమి కొంతవరకు ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నాయి. కోరపాడు రోడ్లోని అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీకి సంబంధించిన ఈద్గా మైదానము వందల సంవత్సరాల నుంచి ఉంది. అక్కడ ప్రతి సంవత్సరము మా పూర్వీకులు ప్రొద్దుటూరు పట్టణ ఎంతోమంది మహానుభావులు ఆ ఈద్గా మైదానంలో పోయి నమాజులు ప్రార్థనలు చేసుకొని రావటము ఆనవాయితీ. ఆ సందర్భంగానే ఈరోజు మున్సిపాలిటీ వా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారి రికమెండేషన్తో ఈరోజు దగ్గర దగ్గర రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు చేసి అక్కడ షామ్యానాలు అయితేనేమి, ఎండకు తీవ్రతకు మంచినీటి సౌకర్యం అయితేనేమి, వుజూ చేసుకునే దానికి నీ నీటి సౌకర్యం అయితేనేమి, కింద మట్టి లేకుండా కార్పెట్స్ వేసే సౌకర్యం అయితేనేమి, అన్ని విధాల ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అక్కడ పనులు చేయటం జరుగుతూ ఉంది. అదే సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణం బాగా జనాభా పెరిగిపోయింది కాబట్టి ఎర్రగుంట బైపాస్ రోడ్లోని జమ్మలమడుగు బైపాస్కు సంబంధించి
ఈద్గా మైదానం అని ఒక ట్రస్టీ ప్రాపర్టీలో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
అక్కడ కూడా ఆ ప్రాంతానికి సంబంధించి.
అక్కడ డెవలప్మెంట్ చేసుకొని అక్కడ కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా అహ్లే హదీస్కు సంబంధించిన ఇంకొక ఈద్గా ముక్తియార్ ఆయిల్ మిల్ అని చెప్పి ఆ ప్రాంతంలో ఒక ఈద్గా ఉంది. అక్కడ కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, పొద్దుటూరు పట్టణానికి సంబంధించిన వాళ్ళు చందాల ద్వారా అయితేనేమి వాళ్ళ డబ్బులతో కొంత అభివృద్ధి చేసుకొని అక్కడ కూడా ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా పొద్దుటూరు పట్టణంలోని చాలా వరకు ముప్పై ఐదు నలభై మసీదులు ఉన్నాయి. ఆ మసీదులలో ఆ మసీదులలో పొద్దున ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు అనేక రకాల మసీదులలో ప్రార్థనలు జరుగుతాయి. ఈ ఈద్గా మైదానమే కాకుండా మనకు మసీదులలో కూడా ప్రార్థనలు, జనాభా పెరిగిపోయింది కాబట్టి ఈ సౌకర్యం కూడా పొద్దుటూరు పట్టణం అంజుమన్ అహ్లే ఇస్లాం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అమృతనగర్ ఏర్పాటు చేసిన తర్వాత అమృతనగర్కు సంబంధించి అక్కడ కూడా ఒక కొత్తపల్లె, అమృతనగరు, ఖాదర్బాదు ఈ ఏరియాలకు సంబంధించిన ఒక ఈద్గా మైదానాన్ని ఒక ఎకరా స్థలంలో, ప్రభుత్వ స్థలంలో ఒక ఈద్గా మైదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మైదానాన్ని కూడా రమేష్ నాయుడు గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు యాభై లక్షల రూపాయలు ఎంపీ ల్యాండ్స్లో కాంపౌండ్ గోడలు కట్టి, గేటు కట్టి ఈద్గా మైదానం అభివృద్ధి చేయడం జరిగింది. ఆ అక్కడ కూడా అమృతనగర్లో కూడా ప్రార్థనలు రేపు ఉదయం అక్కడ కూడా జరుగుతాయి. అలాగా ఈ అంజుమన్ అహ్లియా కమిటీ ప్రొద్దుటూరులో పెద్దలంతా కలిసి పొద్దుటూరు పొద్దుటూరు పట్టణంలో ఉండే మసీదులకు సంబంధించిన ఆస్తులు అయితేనేమి, ట్రస్టీలకు సంబంధించిన ఆస్తులు అయితేనేమి అభివృద్ధి బాటలో నడిచిపించి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి సహకారంతో డెవలప్మెంట్ చేయాలా, రాబోయే తరాలకు ఉపయోగపడే విధంగా ఉండాలి అనే ఆలోచనతో మైదుకూరు రోడ్డులోని ఒక ఎకరా యాభై సెంట్లు స్థలము నజరుల్లా షా ట్రస్ట్ ప్రాపర్టీ ఉంది. అక్కడ ఒక ఇరవై సెంట్లు మసీదు మసీదు కట్టడాలు ఉన్నాయి.
కమ్యూనిటీ నజరుల్లా షా ట్రస్ట్ కమిటీ కట్టి దాంట్లో వచ్చే ఇన్కాన్ని ఒక మసీదు ఏర్పాటు చేసి నిత్యము అక్కడ ప్రార్థనలు జరిగే విధంగా ముప్పై సంవత్సరాల నుంచి ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. పబ్లిక్ నుంచి డబ్బులు చందాల ద్వారా ఆ మసీదు కట్టడం జరిగింది. ఈ కమ్యూనిటీ హాలు కొంత ఖర్జే హసనా అంటే అప్పు రూపంలో కొంతమంది దగ్గర తీసుకొని కోటి రూపాయలు కోటి ఇరవై లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ కూడా ఆడ నిర్మాణం చేయడం జరిగింది. అప్పు అంతా తీరిపోయింది. కొంతవరకు ఒక పది పన్నెండు లక్షలు మాత్రమే అప్పు ఉంది. అది కూడా తీరిపోతే దాంట్లో వచ్చే ఆదాయము మన పొద్దుటూరు పట్టణంలో ఉండే మహిళలకు కానీ, అనాథ పిల్లలకు కానీ, మద్రసాలు కానీ, బాగా చదువుకునే పిల్లలకు వాళ్ళకు స్కాలర్షిప్లు కానీ, అనేక రకమైన ముస్లిం సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయవచ్చు. ఒక ఎకరా ఖలం ఖాళీ ఖాళీ స్థలం ఉంటే అది డెవలప్మెంట్ చేయాలని చెప్పి కాంపౌండ్ గోడలు కట్టించి ఆ భూమిని సదును చేసి ఒక ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసినాం. ఈ నడుమ ఒక పది పది పదిహేను రోజుల ముందు దాంట్లో సురేష్ నాయుడు గారు కోట్ల గుత్తి ఆయన ఒక పది లక్షల రూపాయలు మెటీరియల్ అంటే సిమెంటు, కంకర, ఇట్లా వస్తువులు, ఇటుకలు ఇట్లాంటివి ఇవ్వడం జరిగింది. కాబట్టి పొద్దుటూరు పట్టణ ప్రజలకు మేమంతా తెలియజేసుకోవడం అంటే అభివృద్ధి. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎమ్మెల్యేలు ఈరోజు ఈయన ఉంటారు, ఇంకో రేపు ఇంకో వాళ్ళు ఉంటారు. మనమంతా కలిసి అభివృద్ధి చేసుకోవాలా. దర్గా ఉంది, చౌసనవల్లి స్వామి దర్గా వందల సంవత్సరాలు పూర్వము ఆయన చౌసనవల్లి స్వాముల వారు ఆడ వెలిసి ఉన్నారు. మనమే కాదు, కుల మతాలకు అతీతంగా అన్ని కులాల వారు స్వాముల వారిని దర్శించుకొని వాళ్ళ కష్ట సుఖాలు చెప్పుకొని అక్కడ ముక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆ దర్గా కూడా అభివృద్ధి కోసం రెండు కోట్ల రూపాయలు చందాల ద్వారా అనేక మంది పొద్దుటూరు పట్టణ బంగారు వ్యాపారస్తులు అయితేనేమి, ఇంకా కొంతమంది స్నేహితులు పొద్దుటూరు పట్టణ ఆయనను స్వాముల వారిని కొలిసేవారు, స్వాముల వారిని దగ్గరకు పోయేటోళ్ళు అందరూ కూడా డబ్బులు వేసుకొని ఒక రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పని జరుగుతూ ఉంది. పెయింటింగ్లు, మినారాలు, దర్గా కొత్తగా పాతగా ఉండే కట్టడాలు తీసేసి కొత్తగా కట్టడాలు నిర్మించటము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. రెండు కోట్ల రూపాయలు పెట్టి అక్కడ పని చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు ముఖ్యంగా మేము తెలియజేసుకునేది ఏమంటే, మనమందరము కులమతాలకు అతీతంగా ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధికి అటు క్రైస్తవుల చర్చీలు అయితేనేమి, ఇటు హిందువుల దేవాలయాలు అయితేనేమి, ఇటు ముస్లింల ప్రార్థన మసీదులు, ఈ ఈద్గా మైదానాలు, దర్గాలు అయితేనేమి, ఇవన్నీ కూడా అన్ని మతాలకు సంబంధించినటి, అందరూ గౌరవించుకునేటి, అందరూ ఒకళ్ళ గౌరవం ఒకళ్ళు మనం కోరుకోవాలి. లేదు, మనము ఒక ఊర్లో పుట్టినాము, ఒక ఊర్లో పెరిగినాము, ఒకటే ఇంటి ఇంటి పక్కన ఇండ్లు ఉండము. మా ఇంటి ఎదురుగానే గంగమ్మ దేవాలయం ఉంది, ఇంకొకళ్ళ ఇంటి ఎదురుగానే హిందువుల ఇంటి ఎదురుగానే మసీదు ఉంది, బంగారు బజార్ మెయిన్ బజార్లో దర్గా ఉంది. ఇట్లా అనే అనేక రకాల మన అందరం కలిసిమెలిసి ఉన్నాము. అన్ని మందిరాలు మన మన ఏరియాలో మన ఊర్లోనే ఉన్నాయి. మనం అందరం కూడా భేదాభిప్రాయాలు లేకుండా ప్రొద్దుటూరు పట్టణంలో ఇన్ని సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే వస్తా ఉందో అదే విధంగా మత సామరస్యాన్ని కాపాడుకుంటూ అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉండే ఉండే విధంగా మనం అందరం నడుచుకోవాలని చెప్పి మన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి ఉగాది అలాగే రంజాన్ మాసము పండగల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా బాగుండాలి, అందులో మనం అందరూ ఉండాలి అనే ఆలోచనతో మనం అందరము మెలగాలని, పేద సాధలకు అండదండలు అందించాలని. రంజాన్ మాసము, రంజాన్ పండగ అంటే జకాత్, ఫిత్రా, దాన ధర్మాలు చేసేదే ఈ రంజాన్ పండగ. స్నేహితులు, బంధువులు, పేదవాళ్ళు అందరికీ పండగ వాతావరణంలో పెట్టాలా, ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి ఇవ్వాలా అనే ఆలోచనతోనే ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ ఆచారం వస్తూ ఉంది. దాంట్లో భాగంగానే రేపటి దినము నెల రోజులు పూర్తి ఉపవాసాలు విరమించుకొని పూర్తి చేసుకొని ఈ రోజు రాత్రికి అయిపో చేసుకొని రేపు రంజాను ఈద్గా పండగ, ఈద్గా నమాజు పూర్తి చేసుకొని ముగిస్తాం. కాబట్టి ఈ సందర్భంగా మరొక్కసారి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.